అమాత్య మేలుకో పప్పు నిద్ర వదులు. ఈ చివరి ఎండ్ లైన్తో జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. దానికి ఆయన కూడా ధీటుగా స్పందించారు, మీ ఏడుపులే మాకు దీవెనలు అని. విషయం ఏంటంటే, ఏపీ సెట్ అంటే ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాసిన విద్యార్థులు సరే ఈ బీటెక్ లేటరల్ ఎంట్రీల కోసం వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. పాలిటెక్నిక్ వాళ్ళు కూడా ఈ సెట్ రాసిన తర్వాత అయితే వాళ్ళు ఒక 34,000 మంది ఉత్తీర్ణులు అయ్యి ఉన్నారు. వాళ్ళందరికీ ఇంతవరకు కౌన్సిలింగ్ పెట్టలేదు మీరు. రేపటి నుంచి ఏమో ఇంజనీరింగ్ క్లాసులు బిగిన్ అవుతున్నాయి. దీని మీద తొందరగా స్పందించాల్సిన విద్యాశాఖ నిద్రపోతుంది అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారనమాట. అయితే ఆ ఎండ్ లైన్లో పెట్టిన పదాలు ఎప్పటి నుంచో ట్రెండింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అట్లాంటి ఏమంటారు ట్రోలింగ్ అనుకోండి ఆ పదాలని. అయితే దీని మీద విద్యాశాఖ మంత్రి నుంచి చాలా తొందరగా స్పందన వచ్చింది. జనరల్గా అయితే ఏంటంటే ఒక రోజు తర్వాత ఎప్పుడో ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిటీ ఈ రెండు వర్గాల మీద బాగా ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు వెంటనే స్పందించారు. బాబు జగన్మోహన్ రెడ్డి గారు, మీ హయాంలో ఎప్పుడు కౌన్సిలింగ్ పూర్తి చేశారా మాత్రం స్పృహ లేదా? కోవిడ్ తర్వాత సెప్టెంబర్లో, అంటే కోవిడ్ ఇయర్లో 2023దేమో జూలైలో చేశారు. మేము కూడా లాస్ట్ ఇయర్ జూలై థర్డ్ వీక్లో పూర్తి చేశాము. ఈ ఇయర్ కూడా జూలై థర్డ్ వీక్ కల్లా పూర్తి చేస్తామన్నారు. ఇక్కడ దాకా బాగానే ఉంది. అంటే ఇలాంటి ఒక హెల్దీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కౌంటర్లు అయితే అది ఒక చక్కని ఆరోగ్యకర వాతావరణంలో పాలిటిక్స్ జరుగుతూనే ఉంటాయి. సరే, ఇందులో నిజంగా ఆయన లేట్ చేశాడా ఏం లేట్ చేశాడా అంటే విషయం ఏంటంటే వీళ్ళకి సెట్ రాసి ఉత్తీర్ణులై ఇంకా వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దాని మీద ఒక అవేర్నెస్ తీసుకురావటం అనేది మంచి పద్ధతి. దీనికి లోకేష్ గారు కూడా ఏమీ మరీ అంత భేషజాలకు పోకుండా వెంటనే స్పందించారు. బాబు, ఇంత మొద్దు నిద్ర మీకు ఆ మాత్రం స్పృహ లేకుండా పోతే ఎట్లా, విద్యా వ్యవస్థను నాశనం చేసిపోయారు మీరు, మేము గాడిని పెడుతున్నామని ఈయన తరపు వాదన ఈయన వినిపించారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడినా, ఆయన ఏదైనా ట్వీట్ చేసినా అంటే అఫ్ కోర్స్ ఇక్కడ వాళ్ళ టీంలే ట్వీట్ చేస్తాయి, అంతేగాని స్వయంగా వీళ్ళు చెప్తారని నేనైతే అనుకోవట్లేదు. మరి దాన్ని ఏంటంటే విపరీతంగా సర్క్యులేట్ చేస్తారు, ట్రెండింగ్లోకి పోయినా ఆశ్చర్యపోనక్కర్లా. ఇట్లా ఒక విద్యా వ్యవస్థ కానివ్వండి, ఏదైనా ఒక దాని మీద ఒక ప్రశ్న, దానికి ఒక జవాబు వచ్చినప్పుడు చక్కగా ఉంటుంది. ఇది నా అభిప్రాయం. బాయ్.